Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇంతగా మీరు నాకు సపోర్ట్ చేస్తున్నందుకు నా ఛానల్ని thank you friends. భూమి మీద పెట్టుబడి పెట్టండి, మీకు భవిష్యత్తు బంగారం అవుతుంది. పిల్లలకి తెలియదు, పెద్దవాళ్ళుగా మీరే ఆలోచన చేయాలి. మీ ఎవరైతే మీ పిల్లలు సాఫ్ట్వేర్లు గాను లేకపోతే ఇంజనీర్లు గాను సెటిల్ అయినారో వాళ్ళకి ఇప్పటి నుంచే ఫస్ట్ శాలరీ వచ్చినప్పటి నుంచే లోన్ తీసుకొని ఒక ప్లాట్ కొనమని చెప్పండి. ఖచ్చితంగా వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం లొకేషన్ పరంగా చూసుకుంటే బెంగళూరు నేషనల్ హైవే ఫేసింగ్ వెంచర్లో జడ్చర్ల న్యూ బస్ స్టాండ్కి ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో మన దివిటిపల్లి ఎస్ఈజెడ్ అమర్రాయ కంపెనీ IT పార్క్కి జస్ట్ ఒక రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో, మనకి ఇక్కడ పోలేపల్లికి సంబంధించిన గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్కి ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో, తర్వాత ఎయిర్పోర్ట్ ఇక్కడ నుంచి మనకు ఫిఫ్టీ కిలోమీటర్స్ వస్తుంది, షాద్నగర్ వచ్చేసి థర్టీ కిలోమీటర్స్ వస్తుంది. అయితే ఇప్పుడు అయితే మనం ప్లాట్లోకి అయితే వెళ్ళిపోదాం. లొకేషన్ గురించి తెలుసుకున్నాం కాబట్టి మన బెంగళూరు నేషనల్ హైవే మీరు అబ్జర్వ్ చేయండి క్లియర్గా. అక్కడి నుంచి మనకు ఆ కాంపౌండ్ వాల్ ఏదైతే ఉందో ఆ పక్కనే మనకు థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంది. ఆ థర్టీ ఫీట్ రోడ్ నుంచి మనకి ఇక్కడ ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అయితే ఉంది. ఈ ఇరవై ఐదు ఫీట్ల రోడ్డుకు మనకు ఆనుకునే మనకు నూట ఇరవై ఐదు గజాల ప్లాటు. ఇక్కడ మీరు స్టోన్ అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. ఈ స్టోన్ దగ్గర నుంచి అక్కడ ఏదైతే స్టోన్ ఉందో అది ఆ పక్కన స్టోను, ఈ పక్కన స్టోను, ఇది మొత్తం కూడా కలుపుకొని మనకు వచ్చేసి నూట ఇరవై ఐదు గజాల ప్లాటు. సైజ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఉంటుంది. ఇరవై ఐదు నలభై ఐదు వెస్ట్ ఫేసింగ్ ప్లాటు. రేటు కూడా వచ్చేసి చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. ఇది కేవలం పదకొండు లక్షలకే వస్తుంది మనకు గుండు గుత్తగా. మీరు గజాల లెక్కన కన్వర్ట్ చేసుకోండి, చాలా తక్కువ పడుతుంది. సరౌండింగ్లో పదిహేను వేలు గజంలాగా అమ్ముతున్నారు. ఇది దాంతో పోలిస్తే థర్టీ ఫార్టీ పర్సెంట్ తక్కువకే వస్తుంది, హైవే మీద ఉంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో వెంటనే మన నంబర్కి కాల్ చేసేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.